తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రధానంగా సనాతన ధర్మ పరిరక్షణకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యవస్థ. అందులో ప్రతిదీ కూడా బాధ్యతాయుతంగా పూజలు జరగాలి. అక్కడ ఏమాత్రం తేడా వచ్చినా కూడా హిందూ భక్తులు ఎవరు కూడా ప్రపంచంలో అంగీకరించరు. అక్కడ పాటించే విధానాలన్నింటినీ కూడా ధర్మ పరిరక్షణకు అనుగుణంగా ఉండాలి. అందులో తేడా జరిగింది అన్నటువంటిది తీవ్రమైనటువంటి ఆరోపణ చేసుకొస్తున్నారు మాజీ టిటిడి చైర్మన్ కరుణాకర్ రెడ్డి. బిఆర్ నాయుడు గారికి మీదన తీవ్రమైన ఆరోపణ చేశారు. ఏంటంటే అడిషనల్ ఈవోగా పనిచేస్తున్నటువంటి వెంకయ్య చౌదరి గారి తండ్రి పెదకర్మ సందర్భంలో ఒక దారుణమైన తప్పు చేశారు. ఆలయ బొక్కసం సంరక్షకులు గురురాజస్వామి అడిషనల్ ఈవోకి పరివట్టం కట్టారు. ఇది ఆలయ రంగనాయకుల మండపంలోనో బంగారు వాకిలి వద్ద ప్రత్యేక రోజుల్లో నిర్వహించే సంప్రదాయం. వేదాశీర్వచనం ఆలయంలో మాత్రమే చేయాలి. పట్టు వస్త్రం కప్పడం ఏంటి? పెదకర్మ